అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ఈరోజు చిన్న terrace garden లో హార్వెస్ట్ మీకు చూపించాలి అని ఈ వీడియోనండి. వంకాయలు, టమాటోలు, కొన్ని ఆకుకూరలు ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటున్నాను అండి. చిన్న మిద్దె తోట అయినా కూడా కొన్ని మాత్రమే వచ్చినా కూడా ఎంత తక్కువ వచ్చినా సంతోషమే కదండి. తక్కువలో తక్కువ ఎంత తక్కువ వచ్చినా కూడా వారానికి 3 రోజులు ఇంట్లో కూరగాయలు కొనకుండా సరిపోతున్నాయండి. ఎంత తక్కువ అయినా ఆర్గానిక్గా పండించుకున్నవి మనకెంతో విలువైనవి కదండి. అయితే వంకాయలు, టమాటోలు హార్వెస్ట్ పెద్ద విశేషం ఏం కాదు, కానీ ఈరోజు ఒక చిన్న విశేషం ఏంటంటే సొరకాయలు, బీరకాయలు, పొట్లకాయలు లాంటివన్నీ పందిరికి పాకిస్తాం కదండి. కానీ ఈసారి టమాటోలు పందిరికి కాస్తున్నాయండి ఈ మిద్దె తోటలో. నాకు కొంచెం క్రొత్తగానే అనిపించింది. ఈ విత్తనాలు నేను ఎక్కడా తెప్పించడం కానీ కొనడం కానీ చెయ్యలేదండి. మార్కెట్లో కూరగాయలు కొనేటప్పుడు కొన్న ఈ టమాటోలే విత్తనాలు అలా పోసేసాను. అవి తీగలాగా పాకుతున్నాయి. పందిరి వేసేసి దానికి పాకించానండి. చక్కగా పందిరి మీద కాస్తున్నాయి.
పర్లేదు పర్లేదు, వద్దు.
కొంచెం సరదాగా చూడడానికి చాలా బాగా అనిపించిందండి. అవి కూడా ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. మీరు కూడా చూసేసేయండి.
ఎందుకు వస్తుంది? అది వస్తుంది.
రేర్గా టమాటోలు పందిరికి పాకడం అనేది మొదటిసారి చూస్తున్నాను అండి.
మళ్ళీ ఆపు. రావట్లా. సౌండ్ రావట్లేదు. అవుతుంది చెప్పు.
మీలో చాలామందికి తెలిసే ఉంటుంది ఇలా పందిరికి పాకుతాయి అని. నేను మాత్రం మొదటిసారి చూస్తున్నానండి. వంకాయలు ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. చిన్న పాటలో కూడా ఎంత బాగా కాస్తున్నాయో చూడండి. చాలాసార్లు హార్వెస్ట్ చేశాను. ఒకసారి కాయలు అయిపోయిన తర్వాత మళ్ళీ పూత వచ్చి మళ్ళీ వస్తూనే ఉన్నాయండి. కాయలు అయిపోగానే ప్రూనింగ్ చెయ్యాలి. మళ్ళీ పూత వేసి మళ్ళీ ఇగుర్లుతోటి మళ్ళీ చక్కగా కాస్తాయండి. ఇప్పుడు అలాగే ఎన్నిసార్లు తెంపినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయండి. ఇప్పుడు ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందామండి.
వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.